హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ముఖ్యంగా సోల్జర్ వైఫ్స్ ఎలాగో తెలుసు, ఆఫీసర్స్
చికెన్ పకోడా చేస్తున్నాను. చికెన్ పకోడాకు కావలసిన పదార్థాలు: చికెను,
సోల్జర్స్ అవుతూ ఉంటారు, ఆఫీసర్స్ అంటారు. వీళ్ళు
గరం మసాలా, చికెన్ మసాలా, వంట సోడా, కొద్దిగా కారం, సాల్టు, కొత్తిమీర,
కాబట్టి చాలా ధైర్యంగా ఉండి తన పిల్లలకి
అలాగా అల్లం పేస్టు, కొత్తిమీర మిక్స్ ఆడిచి పెట్టుకున్న అది. ఇది కారపొడి పొడి, ఇందులో కలుపుకోవాలి అంతా.
సర్వీసులు చేస్తున్నారంటే వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళ యూనిఫామ్, వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ రెస్పెక్ట్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళ
చికెన్ పకోడా బాగా టేస్ట్ ఉంటుంది,
చాలా గొప్ప విషయం ఇది.
పిల్లలు బాగా తింటారు.
ఇది ఎంతమంది వచ్చారో, జస్ట్ మన సజ్జన్ గారు, డీజీపీ గారు వచ్చి రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారంటే
అన్నీ ఆ గిన్నెలో కలుపుకోవాలి.
గవర్నమెంట్ మేము ఉన్నామని
కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉండాలి.
ఇది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వస్తే సీఎం గారు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు క్లియర్ గా చెప్పారు, ఇప్పుడు కాదు 4 ఇయర్స్ బిఫోరే తను ఓపెన్.